కేవలం మోహన్ అర్థించడం వల్ల నేను ఇక్కడ ఉన్నానంటే నమ్మశక్యం కావటం లేదు. అంతకు మించిన మరేదో బంధం. వీడియో కాల్లో ఆంటీని చూపించమన్న మోహన్ మాటలు గుర్తొచ్చినా మనస్కరించక బయటికి నడిచాను. అతి కష్టం మీద అంకుల్కి నచ్చజెప్పటం, మోహన్తో మాట్లాడటం, వాడు తన చెల్లెలతో మాట్లాడటం, హాస్పిటల్ వ్యవహారాలు త్వరగా పూర్తి చేసి లక్ష్మీ ఆంటీ మృతదేహంతో రాత్రి 10 గంటల సమయంలో ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉన్న వాళ్ళ విల్లాకి చేరుకున్నాం. అప్పటికే రేవతి 10-12 సార్లు ఫోన్ చేసింది. జరిగింది క్లుప్తంగా చెప్పి మరో గంటలో ఇంటికి చేరతానని చెప్పాను. పొద్దుటి నుంచి తిండి నీళ్లు లేకపోవటం, హాస్పిటల్ వాతావరణం, ఫోన్ల ద్వారా నిర్ణయాలు, క్షణం తీరిక లేకుండా ఇతర ఏర్పాట్లు చూడటంతో కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉంది. పనివాళ్ల సాయంతో హాల్లోకి ఫ్రీజర్ బాక్స్ చేరింది. నిర్జీవమైన ఆంటీ ముఖాన్ని చూడటానికి ధైర్యం లేదు. సుందర్రావు గారు నిస్తేజంగా ఉన్నారు. అంకుల్, ఎవరికైనా చెప్పాలంటే ఫోన్ చేస్తాను. ఎలాగో గొంతు పెగుల్చుకున్నాను. లక్ష్మిని ఇంటికి తెచ్చేశాం. ఇంకేం కంగారు లేదు. పనివాళ్లున్నారుగా. అయినా ఇంకా చేయటానికి ఏముంది? శవంగా తను, జీవోత్సవంగా నేను. పిల్లలు వచ్చే వరకు ఎదురు చూడటమే. ఇప్పటికే నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. ఇంకా ఉండమనటం భావ్యం కాదు అంటూ చేతులు జోడించబోయారు. చప్పున ఆయన చేతులు పట్టుకున్నాను. తప్పనిసరే నిశ్శబ్దంగా బయటికి నడిచాను. ఇంటికి ఎలా చేరానో, ఏం తిన్నానో కలలో జరిగినట్టుగా అనిపించింది. మర్నాడు 8ంటికి నిద్రలేచాను. ఇవాళ కూడా రానట్టేనా? అసహనంగా చూసింది రేవతి. రాత్రి చాలా లేట్ అయినట్టుంది. తల భారంగా అనిపిస్తోంది. గూర్ఖావాడు మీరు కలిసే వచ్చారు. రేవతి మాటల్లో విసుగు, బాధ, భయం ధ్వనించాయి. ఎందుకు ఈ అర్థం పర్థం లేని పనులు? మీ స్నేహితుడేమో అక్కడి నుంచి ఫోన్ చేసి ఆర్డర్ వేయటం, తగుదనమ్మా అని మీరు పరిగెత్తటం. ఇంతా చేస్తే మీ ఫ్రెండ్ కానీ వాళ్ళ నాన్నగారు కానీ ఆస్తులు ఏమైనా వాటా ఇస్తారా మీకు? సంపాదన కోసం ఎగబడిపోతున్నారుగా కన్నవాళ్ళు. ఇక్కడ ఉన్నారో చచ్చారో ఎవరికీ పట్టదు. డబ్బులు పంపిస్తే చాలా? నిలబడి చేసేవాళ్ళు కావాలి కదా. పిల్లల్ని పంపించి పెద్దవాళ్ళు, ఈ పెద్దవాళ్ళని వదిలేసి ఆ పిల్లలు ఏం బావుకుంటున్నారో తెలవటం లేదు. అమ్మ అన్న మాట నేర్పుతున్నారో లేదో తెలియదు కానీ అమెరికా, ఆస్ట్రేలియా అన్న మాటలు మాత్రం బాగా పలికిస్తున్నారు. అయినా మీరు సాయం చేస్తున్నారో చాకరీ చేస్తున్నారో తెలుసుకోలేని పిచ్చిలో ఉన్నారు. అంతా నా కర్మ. రేవతి మాటలు ఆగటం లేదు. సరిగ్గా అప్పుడే మోహన్ దగ్గర నుంచి ఫోన్. చటుక్కున నా చేతిలో ఫోన్ లాక్కుని స్విచ్ ఆఫ్ చేసింది. తన ఆవేదన నాకు తెలుసు. నచ్చజెప్పే ప్రయత్నం చేశాను. పెద్ద ఆయన ఒక్కరే ఉన్నారు. కనీసం మోహన్ వచ్చే వరకు ప్లీజ్ రేవతి, అర్థం చేసుకో. నిన్ను ఆఫీస్ దగ్గర దిగబెట్టి.
నా మాటలు పూర్తి కాకుండానే రేవతి అందుకుంది. అక్కర్లేదు, నా చావు నేను చస్తా, మీరు శవజాగరణ చేసుకోండి. విసురుగా వెళ్ళిపోయింది. 2 రోజుల తర్వాత కానీ మోహన్, సుధా రాలేకపోయారు. మోహన్ భార్య గర్భవతి, రాలేదు. సుధా ఆమె భర్త వచ్చారు, పిల్లలు రాలేదు. సుందర్రావు గారి తరఫు బంధువులు పెద్దగా రాలేదు. చాలామంది విదేశాలలో ఉన్నారని ఇంటి పని వాళ్ళు చెప్పారు. సిటీలో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువగా రావడం చూడలేదని చెప్పారు. మొబైల్ ద్వారా మాత్రమే ఎక్కువగా మాట్లాడేవారని చెప్పారు. ఆన్లైన్ సదుపాయంతో పెద్దగా హడావిడి లేకుండానే లక్ష్మి ఆంటీ అంత్యక్రియల ఏర్పాట్లు జరుగుతున్నాయి. వీడియో రికార్డింగ్ కూడా జరుగుతోంది. భుజం మీద చేయేసేవాళ్ళు లేరు, పక్కన కూర్చుని పలకరించేవాళ్ళు లేరు, దగ్గరకు తీసుకునే ధైర్యం చెప్పేవారు అసలే లేరు. ఒక మాట ఇటు, ఒక మాట మొబైల్లో. అక్కడున్న 10 మంది చేతుల్లో 20 కనిపిస్తున్నాయి. ఒకరిద్దరు ఫ్రీజర్ పక్కన నిలబడి సెల్ఫీలు దిగుతున్నారు. మళ్ళీ వస్తామో రామో అనట. నిమిషానికి ఒక ఫోన్ మోగుతోంది. జీవం లేని మొబైల్ ప్రాణంగా తయారైంది. ప్రాణం పోయిన మనిషిని ఎప్పుడు తీసుకెళతారా అని అసహనంగా ఎదురు చూస్తున్నారు. ఏడవాలో నవ్వాలో అర్థం కావటం లేదు. జరిగే తతంగమంతా ప్రత్యక్ష ప్రసారంలాగా రాని వాళ్ల కోసం ఫోను ద్వారా చూపిస్తున్నారు ఇంకెవరో. పలకరింపులు, పరామర్శలు, ఓదార్పులు, నిట్టూర్పులు, ఏడవటాలు అన్నీ మొబైల్ ద్వారా జరిగిపోతున్నాయి. సుందర్రావు గారు నిర్లిప్తంగా ఉన్నారు. పిన్ని మొహం సరిగ్గా కనిపించడం లేదు, కాస్త దగ్గరగా చూపించు. ఎవరి ఫోన్లోంచి అవతల వైపు గొంతు స్పష్టంగా వినిపిస్తోంది. నా ఫోన్లో డాటా అయిపోయింది, ఒక్క నిమిషం రీఛార్జ్ చేస్తున్నాను, యువతల వారి సమాధానం. ఎందుకురా కంగారు, ఫోన్లో సరిగా కనిపించదనే వీడియో తీయిస్తున్నాడుగా మోహన్, ఆన్లైన్లో లింకు పంపిస్తానన్నాడు, డాటా ఎందుకు దండగా అన్నాడో మధ్య వయస్కుడు. మార్కెట్లో ఉన్న అధునాతన స్మార్ట్ ఫోన్లు, ఇప్పుడున్న జీ నుంచి భవిష్యత్తులో రాబోయే జీలు, ఉన్న చోటు నుంచి కదలకుండా జీవితాలను సౌకర్యవంతం చేస్తున్న ఆన్లైన్ ఉపకరణాల గురించి చర్చ మొదలైంది. మోహన్ తన భార్యకి, సుధ తన పిల్లలకి మొబైల్ ద్వారా ఇక్కడ దృశ్యాలను చూపిస్తూ రన్నింగ్ కామెంటరీ చెప్తున్నారు. నా చేతిలో ఉన్న మొబైల్ని చూస్తే భయమేస్తోంది. అమ్మగారి మంచితనం చెప్పుకుంటూ పనివాళ్ళు అప్పుడప్పుడు గొల్లు గొల్లుమని ఏడుస్తున్నారు. దహన సంస్కారాలు పూర్తయ్యాయి. వచ్చిన అతిథులు వెళ్ళిపోయారు. భరించలేనంత నిశ్శబ్దం. అంతకుముందే మోహన్తో చెప్పాల్సింది చెప్పి తనిచ్చిన సొమ్ములో మిగిలింది ట్రాన్స్ఫర్ చేసేసి భారంగా అడుగులేశాను. అప్పటికే వారం రోజులు సెలవులుగా కరిగిపోయాయి. ఇంటికెళ్ళగానే పూర్తి స్థాయిలో శుద్ధి చేసింది రేవతి నన్ను, నా మొబైల్ని కూడా.
మర్నాడు ఆఫీసులోకి అడుగుపెట్టగానే బాస్ కూడా వార్నింగ్ లెటర్ ఇచ్చాడు. మరో వారం తర్వాత అమెరికా వెళ్ళబోతూ విమానాశ్రయం నుండి ఫోన్ చేశాడు మోహన్. సుధా ఆమె భర్త 2 రోజుల ముందే పిల్లల కోసం వెళ్ళిపోయారట. భార్యని డెలివరీ కోసం చేర్పించడంతో కొడుకుగా తల్లికి చేయాల్సిన మిగతా కార్యక్రమాల కోసం ఎవరినో ఏడాది పాటు గుత్తాగా మాట్లాడి కుదిర్చానని చెప్పాడు. మరి నాన్నగారు? ఇంకేం అడగాలో అర్థం కాలేదు నాకు. అంత పెద్దింట్లో ఆయన ఒక్కరే ఉండటం కష్టమని వెళ్లే ముందే వృద్ధాశ్రమంలో చేర్పించాను. ఆన్లైన్ ద్వారా సులువుగానే పని అయిపోయింది. ఇల్లు అద్దెకివ్వటం కోసం కూడా ఆన్లైన్లోనే వివరాలు ఇచ్చానురా. ఇండియా ఎప్పుడొస్తానో తెలియదు. సమయానికి నువ్వు చేసిన సాయానికి చాలా thanks రా. మళ్ళీ ఆన్లైన్లోనే కలుద్దాం, బాయ్. కాల్ ఆగిపోయింది. అంటే ఇంకా తండ్రితో అవసరం లేదన్నమాట. అంకుల్ మొహం గుర్తొచ్చి నా మనసు చివుక్కుమంది. తట్టుకోలేకపోయాను. మానవ జీవితాలని, సంబంధాలని ఆన్లైన్ శాసిస్తోందా? మంచితనం, మానవత్వం అసహజాలా? భవిష్యత్తులో మానవతా విలువలు, సంబంధ బాంధవ్యాలు, అనురాగాలు, ఆప్యాయతలు వంటి పదాల అర్థాల కోసం అంతర్జాలంలో గాలించాలో ఏమో. చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ వైబ్రేషన్లో కదులుతోంది పాము పిల్లలాగా. రవీంద్ర కాలింగ్. సహోద్యోగి అతను, నాకు జూనియర్. ప్రసవంలో అతని భార్యకి కడుపులో బిడ్డ అడ్డం తిరగటంతో ఆపరేషన్ చేస్తున్నారట. సాయంగా రమ్మంటున్నాడు. ఏం చేయను, తోచటం లేదు. ఎందుకోగాని చిన్నప్పుడు విన్న ఒక కథ మాత్రం గుర్తొచ్చింది. ఒక సాధువు నీటిలో కొట్టుకుపోతున్న ఒక తేలును చూసి సాయం చేద్దామని ఎన్నిసార్లు బయటికి తీసి కాపాడినా అన్నిసార్లు సాధువును కుట్టి మళ్ళీ నీళ్లలోకే పడుతోందట ఆ తేలు. ఆ బాధ భరిస్తూనే తన ప్రయత్నం ఆపకుండా మళ్ళీ మళ్ళీ దాన్ని బయటకు తీస్తూనే ఉన్నాడు ఆయన. చుట్టూ చేరిన జనాలు వినోదంలా చూస్తూ నవ్వుతుంటే ఆ సాధువు కూడా నవ్వి, కుట్టటం దాని సహజ గుణం, సమయానికి సహాయం చేసి కాపాడటం మనిషి సహజ గుణం. ఒంట్లో విషాన్ని నింపుకున్న తేలే దాని గుణాన్ని వదులుకోలేనప్పుడు మనిషిగా నేను నా సహజ గుణాన్ని ఎలా వదులుకుంటాను అంటూ జనాల మాటలు పట్టించుకోకుండా మళ్ళీ ఆ తేలును తీసి దూరంగా విడిచిపెట్టి ముందుకెళ్ళిపోయాడు. ఈ సన్నివేశం జ్ఞప్తికి రాగానే మనసు తేలికపడింది. ఆ సమయంలో రేవతి తిట్లు, బాస్ చేసే హెచ్చరికలు, తోటివారి గుసగుసలు నాకు మరేవీ గుర్తుకు రాలేదు ఆ సమయంలో. తక్షణం నా మిత్రుడి కోసం బయలుదేరాను. కథ సమాప్తం. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వటం మర్చిపోకండి. మరో మంచి కథతో రేపు మీ ముందుంటానండి. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.